Hi friends, welcome back to my channel. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో కంటక శని దోషం. ఇంతవరకు ఎవరూ చెప్పని లోతైన విశ్లేషణ. మీ ఇంట్లో ఘోర ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అసలు ఏ విధమైన ప్రమాదం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సింహరాశి వారికి చతుర్థ పంచమ స్థానాల్లో కంటకశని దోషణం కారణంగా కొన్ని అవమానాలు అలాగే కొన్ని బాధలు ఏర్పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి వీరి జీవితంలో ఈ సంవత్సరంలో ఎక్కువగా సమస్యలు వచ్చి పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరు ఆదాయం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం తక్కువగా, ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి దగ్గర వీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మీ పై అధికారుల నుంచి, మీ సహ ఉద్యోగుల నుంచి మీకు ఎక్కువగా ప్రమాదం అయితే ఉంది. అలాగే వారి నుంచి సరైన మద్దతు అనేది లభించదు. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో, మీ భాగస్వామితో కూడా ఎక్కువగా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏ గొడవలు అయినప్పటికీ మీరు మాట్లాడకుండా ఉండటమే మంచిది. మాటలు ఎక్కువగా అవడం వల్ల గొడవలు పెద్దవిగా అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు మీ భాగస్వామి అలాగే మీ బంధుమిత్రుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం రీత్యా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలాగే తలనొప్పి ఇలాంటి తదితర సంబంధమైన వ్యాధులకు గురయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యం రీత్యా కూడా మీరు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు ఉదయం లేచిన వెంటనే బ్రహ్మ ముహూర్తంలో సూర్యునికి నమస్కరించి సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించడం వల్ల ఈ సమస్యల నుంచి విముక్తి పొందే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించి సూర్య భగవానునికి నమస్కరించి సూర్యునికి ఎక్కువగా పూజలు చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.